Neti viswasa nayakudu జోహాన్ లియోన్హార్డ్ డోబర్ 1706 నుండి 1766 వరకు జీవించిరి. ఈయన ప్రముఖ missionary, సువార్తికుడు, చర్చి నాయకుడు, బిషప్. కరీబియన్ ప్రాంతంలో బానిసలుగా ఉన్న ఆఫ్రికన్ల మధ్య ఈయన missionary సేవకు ప్రసిద్ధి చెందాడు. ఈయన సువార్త ప్రకటించడానికి అవసరమైతే తమను తాము బానిసలుగా అమ్ముకోవడానికి కూడా సిద్ధపడ్డారు. ఈయన గ్లోబల్ missionary ప్రయత్నాలకు మొరావియన్ చర్చి ఖ్యాతిని స్థాపించడంలో సహాయపడింది. మొరావియన్ చర్చి మిషన్ ఉద్యమంలో మార్గదర్శకుడిగా అనేక ఇతర మిషనరీలను ప్రేరేపించాడు. డోబర్ 1706 మార్చి 7న జర్మనీలో జన్మించాడు. తన తండ్రి వద్ద కుండల వ్యాపారాన్ని నేర్చుకున్నాడు. 17 సంవత్సరాల వయస్సులో హెర్న్హట్లోని మొరావియన్ చర్చిని సందర్శించి క్రైస్తవ విశ్వాసాన్ని స్వీకరించాడు. ఈయన కౌంట్ జిన్జెండార్ఫ్ చేసిన ప్రసంగం ద్వారా బానిసల missionary సేవకు పిలిచినట్లు భావించి ప్రతిబంధకాలు ఉన్నప్పటికీ తన స్నేహితుడు డేవిడ్ నెచ్మాన్తో కలిసి ప్రయాణమై 1732 డిసెంబరు 13న కరీబియన్కు చేరుకుని అక్కడి బానిసల మధ్య నిరాడంబర జీవితం గడిపి సువార్తను బోధించాడు. కరీబియన్లో 13,000 మందిని క్రైస్తవ్యములోకి నడిపించి బాప్తిస్మము ఇచ్చి అనేక చర్చిలను స్థాపించారు. చీఫ్ ఎల్డర్గా చర్చి ఐక్యతను నిర్ధారించడానికి కృషి చేశాడు. యేసుక్రీస్తు మాత్రమే నిజమైన అధిపతి అనే భావనను స్థాపించాడు. తన చివరి రోజులు హెర్న్హట్లో మిషన్ బోర్డులో సేవ చేస్తూ గడుపుతూ మరణించగా కమ్యూనిటీ శ్మశానవాటిక గాడ్స్ ఎకర్లో అంత్యక్రియలు జరిగాయి. డోబర్ జీవితాన్ని, విశ్వాస సేవను ఆదర్శంగా తీసుకుని ఇతరులను దేవుని పనిలో ప్రేరేపించండి. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.